Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో ఆదిత్యకైతే శ్రీను ఆనంది పైన అనుమానం వచ్చేలా చేసిన జీవన వాళ్ళు. ఇక కథలో అయితే జీవన ఇక ఆదిత్య శ్రీను ముగ్గురైతే ఆశ్రమానికి బయలుదేరతారు. ఇక కారులో ఆదిత్య శ్రీనుతో ఇక ఆనంది అలాగే తన స్నేహం గురించి అడుగుతూ చాలా మాట్లాడుతూ ముగ్గురు నవ్వుకుంటూ ఆశ్రమంకైతే వెళ్తారు. ఇది చూసిన జీవన వాళ్ళు, చూసావు కదా గ్రాని వాళ్ళు ఎంత సంతోషంగా వెళ్ళారో, పెద్దమ్మ ఏంటి పెద్దమ్మ మనం ఇలా చూస్తూ ఉండాల్సిందేనా, ఇప్పుడు వాళ్ళు ఆశ్రమంకి వెళ్ళారు, ఒకవేళ ఆదిత్యకి కాళ్ళు వస్తే ఇక ఆనంది లైఫ్ ఎంతో హ్యాపీగా ఉంటుంది, తల తను అలా ఆనందంగా ఉండడానికి నా మనసు అస్సలు ఒప్పుకోవడం లేదు అని అంటుంటే, ఎందుకు జీవన బాధపడుతున్నావు, అయినా ఈ పెద్దమ్మ ఉంది కదా అని అంటుంటే, ఇక తనైతే వాళ్ళ అత్తయ్య నువ్వేం చేయలేవు, ముందు నేను చెప్పినట్టుగా మనం ముగ్గురం కూడా అక్కడికి వెళ్దాం పదండి అని చెప్తుంది. దాంతో జీవన మనమెందుకు గ్రాని అని అంటుంటే, అవన్నీ అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ముందు మనం కూడా ఆశ్రమానికి బయలుదేరదామని ఇక ఆనంది వాళ్ళ వెనకాలే వీళ్ళు కూడా మరో కారులో ఆశ్రమానికి అయితే బయలుదేరతారు. ఇక ఆనంది వాళ్ళు ఆశ్రమానికి చేరుకున్నాక బయట నుంచి అదంతా చూస్తూ ఆనంది చాలా బాగుంది కదా ఆదిత్య గారు, ఇక్కడ గాలి కూడా చాలా స్వచ్ఛంగా అనిపిస్తుందని చెప్తూ ఉంటే ఇక ఆదిత్య కూడా అవును ఆనంది అని అంటాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆదిత్య వాళ్ళకు ఒక రూమ్ అయితే ఇస్తారు. ఇక ఆ రూమ్లో ఆనంది మొత్తం చూస్తూ చాలా బాగుంది, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందని చెప్తూ ఉంటే ఇక ఆదిత్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక శ్రీను ఆదిత్య గారు తప్పకుండా మీరు నడుస్తారు చూడండి అని చెప్పి ధైర్యం చెప్తుండడంతో, అవును మీరు చెప్పే ధైర్యంకి బట్టి నాకు కూడా కాళ్ళు వస్తాయని అనిపిస్తుంది, అందుకే నేను కూడా ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నానని ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన వాళ్ళు వాళ్ళని చూసి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో, అయినా ఇక్కడికి మనం వచ్చి ఏం చేయాలని పెద్దమ్మ అని అంటుంటే, మీ గ్రానీ ఏదో ఐడియా చెప్తానంది కదా చూద్దామని అంటుండడంతో, మనం ఇక్కడికి వచ్చినందుకైనా ఏదో ఒకటి చేసి పోవాల్సిందే అని చెప్తూ ఉంటే, ఏం చేయగలం గ్రానీ అని అంటూ ఉంటుంది. ఏం చేయగలమంటే అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉండగా శ్రీను అలాగే ఆనంది చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ నవ్వుకోవడం అయితే చూస్తుంది. అది చూసిన ఇక ఇంకా జీవన వాళ్ళ గ్రానీ ఇప్పుడే నాకు ఒక ఐడియా వచ్చిందని అంటుంది. ఏంటి గ్రానీ అని అంటుంటే అటు చూడు అని అంటుంది. ఏముంది అటు చూడ్డానికి, ఆనంది శ్రీను మాట్లాడుకుంటున్నారని చెప్పడంతో, మాట్లాడుకోవడం కాదు వాళ్ళిద్దరు ఎంత క్లోజ్గా ఉన్నారో చూసావా జీవన అని అంటుంది. ఇందులో ఏముంది, వాళ్ళిద్దరూ చిన్నతనం నుంచి స్నేహితులు, ఎప్పుడు ఇలానే ఉంటారు కదా అని అంటుండడంతో వీళ్ళు ఇప్పుడు ఆ శ్రీనుగాడిని అడ్డు పెట్టుకొని మనం ఆనంది ఆదిత్య మధ్య దూరం పెంచబోతున్నాం. అయినా ఆ శ్రీనుగాడు ఏదో వాళ్ళకి తోడుగా ఉండాలని సహాయానికి ఇక్కడికి వచ్చాడు కదా, ఇప్పుడు వాడే వాడి కారణంగానే వాళ్ళిద్దరూ విడిపోయేలా చేస్తాను చూడు అని అంటుండడంతో జీవన నాకేం అర్థం కావడం లేదు పెద్దమ్మ అని అంటుంది. ఏం నీ అర్థం కావడం లేదా, చెప్తాను విను. ఇప్పుడు ఆదిత్యని ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి తీసుకొచ్చారు కదా, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఇప్పుడు క్లోజ్గా ఉన్నారు. మనం ఏం చేయాలంటే వాళ్ళిద్దరు అసలు ఇక్కడికి ఆదిత్యని తీసుకొచ్చింది ట్రీట్మెంట్ కోసం కాదని, వాళ్ళిద్దరు ప్రైవసీ కోసం ఆదిత్యని వాడుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చారని మనం క్రియేట్ చేయాలని అంటుంది. దాంతో జీవన ఇదంతా మనం ఎలా చేయగలం, అసలు మనం ఇక్కడికి వచ్చామని ఆనంది కానీ శ్రీను కానీ ఆదిత్య కానీ చూస్తే అసలు వాళ్ళకి డౌట్ రావచ్చు అని అంటుండడంతో ఇక వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ గ్రాని అదంతా మనం ఎందుకు తెలిసేలా చేస్తాం, మన ద్వారా కాక మన ద్వారా కాకుండా వేరొకరి చేత చెప్పిద్దామని అంటుంటే అయినా ఇక్కడ మనకెవరు తెలియదు కదా అని అంటుండడంతో ఎవరు తెలియకపోయినా డబ్బులు ఇస్తే ఏ పనులైనా జరుగుతాయి కదా జీవన, అలాగే మనం వా ఇక ఇక్కడ ఆశ్రమంలో ఉన్న వాళ్ళలో గమనించి ఎవరు డబ్బు కోసమైతే ఈ పని చేస్తారో తెలుసుకొని ఇక ఆదిత్య ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఆ ఆనంది శ్రీను గురించి ఆదిత్య పక్కన వాళ్ళు తప్పుగా మాట్లాడుకునేలా చేయాలి. అప్పుడు ఆదిత్యకి వాళ్ళిద్దరిపైన అనుమానం రావాలి. అప్పుడే ఆదిత్య ఇక్కడి నుంచి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాక ఏముంది, ఇక సునంద ఎంత పెద్ద గొడవ చే చేస్తుందో మనం ఊహించలేమా ఏంటి అని అంటుండడంతో ఐడియా చాలా బాగుంది గ్రాని అని అంటుండడంతో ఇక యామిని ఇదంతా అవుతుందా ఏంటి ఈవిడ గారు చెప్పడం ఇదంతా, అయినా ఇదంతా జరగాలంటే కొంచెం కొన్ని రోజులు టైం పడుతుంది కదా అని చెప్పడంతో అయితే వచ్చిన వెంటనే అనుమానం వస్తుందా, అయినా అనుమానం ముందు రావాలంటే టైం పడుతుంది, ఇలా వచ్చిన రోజే వాళ్ళిద్దరిని ఎందుకు అనుమానిస్తాడు ఆదిత్య, ఒక నాలుగైదు రోజులు పోయిన తర్వాత మనం ఏదన్నా ఎవరి చేతన్నా చెప్పించినా కొంచెం డౌట్ వస్తుంది, అందుకోసమే ఈ ప్లాన్ని అమలు చేద్దామని అంటుండడంతో జీవన సూపర్ గ్రాని ఈ ప్లాన్ అయితే సక్సెస్ అవుతుందని నాకు కూడా అనిపిస్తుందని చెప్తుంది. దాంతో ఇక అక్కడ ఒక అతన్ని అయితే పట్టుకొని కావాలని వాళ్ళిద్దరిపైన ఇలా తప్పుగా చెప్పమని ఆదిత్యకైతే డబ్బులు ఇస్తారు. ఇక అక్కడ కంపౌండర్ కూడా కావాలని డబ్బులు తీసుకొని ఇక వాళ్ళపైన తప్పుగా చెప్పడానికి ఒప్పుకుంటాడు. అలా రాబోయే కథలో ఇక ఆదిత్య ఒంటరిగా ఉన్నప్పుడల్లా అతను వచ్చి కావాలని మీ భార్య మీతో పాటు వచ్చిన అబ్బాయి చాలా చనువుగా ఉంటున్నారు ఏంటి వాళ్ళిద్దరూ ప్రేమికులు అన్నట్టుగా ఏదో తప్పుగా అయితే చెప్తూ ఉండడంతో ఇక ఆదిత్య కూడా రాబోయే కథలో వాళ్ళిద్దరిపైన అయితే డౌట్ వస్తుంది. అలా ఇక ఆదిత్య ఆనంది నన్ను మోసం చేస్తుందా, నన్ను ట్రీట్మెంట్ కోసం కాదు ఇక్కడ తీసుకొచ్చింది వాళ్ళిద్దరు ప్రైవసీ కోసం అన్నట్టుగా అయితే చూస్తూ ఉంటాడు.